ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మరి 83 ఓటో లెటర్లో ఉన్న సత్యసాయి జిల్లా కదిరి ప్రాంతంలో వికలాంగుల కాలనీ వెనకల భాగాన కొద్ది నెలలుగా, కొద్ది రోజులుగా నిరుపేదలు ఇక్కడే జీవన కొనసాగిస్తూ, వంట వార్పులు చేసుకుంటూ, ఇల్లు లేని నిరుపేదలు ఇక్కడే జీవన కొనసాగిస్తున్నారు. అదేవిధంగా మరి జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చేకి మరి మూడు బైకుల్లో 150 మందితో ఈ పుట్టపర్తికి బయలుదేరడం జరుగుతుంది. అదేవిధంగా కలెక్టర్ గారు నిరుపేదలను గుర్తించి ఖచ్చితంగా 2 సెంట్లు భూమి ఇల్లు లేని నిరుపేదలకు ఇవ్వాలని చెప్పి ఈరోజు మనం పుట్టపర్తి సత్యసాయి జిల్లాలో ర్యాలీతో మన వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది.
పట్టాలు వెంటనే, పట్టాలు వెంటనే, పట్టాలు వెంటనే, పట్టాలు వెంటనే, వెంటనే.
మనుషులు.
సిపిఐ! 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 భారత కమ్యూనిస్ట్ పార్టీ! భారత కమ్యూనిస్ట్ పార్టీ! నివేదనలు వెంటనే, నివేదనలు వెంటనే, పట్టాలు వెంటనే, పట్టాలు వెంటనే, పట్టాలు వెంటనే, పట్టాలు వెంటనే, పట్టాలు వెంటనే.